పోషక్క, ఓ పోషక్క. ఆ ఏమైందా లచ్చి గిట్లచ్చినావు? అప్పాలు ఎత్తలేవా అనే పోషక్క? పిండి పట్టించుకరా నువ్వేండే, వచ్చినాక ఏ తప్పటి వరకు గాని నువ్వు ఎత్తలేవా అనే. మరి చెయ్యాలే, ఇంతంత కిలో అంత పిండి పట్టించుకొచ్చినా మరి చెయ్యపోతే పోరగాళ్ళు మంది ముఖం చూడరా అనే. నేను గందుకే ఎత్తానా అయ్యా పోరగాళ్ళు వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూడొద్దని. అబ్బో చేసినాక తిననే తినేది కావచ్చు ఇది. చాయల తట్టడాన్ని వేసుకొని పర్ర పర్ర తింటది. మరి కాదా అనే, మనం ఏమైనా తింటామా అనే, కా పోరగాళ్ళ ముఖం చూసే చేసుడు. అవును బిడ్డ, నువ్వైతే అసలు తిననే తినవు గాని. మరి ఏమేం చేస్తాను? ఏ నన్ను గారెలున్ను పూసలు చేస్తా. గా పూసలు వస్తే మిషన్ ఉన్నదా అనే నీ దగ్గర? ఉండే గాని కనబడతలేదు. నేనే నిన్ను అడుగుదాం అనుకున్నా, నువ్వే వచ్చినావు. అబ్బో ఇది చూసినా ఉన్నా కూడా ఇత్తలేదు ఇది. నాది ఉండే గాని ఎవరు దక్కించుకున్నదో ఏమోనే పోషక్క, కనబడతలేదు. తీసుకుపోయింది అటే దక్కించుకున్నది. ఎవళ్ళంటుంది ఇది, నన్నేనా ఏంది? గా మల్లవ దగ్గర ఉండొచ్చు, పోయి అడగపోయినవే. ఆ సరే తీ పోషక్క, నాది మందికిచ్చి మంది నడుగుడు అవుతుంది, మరి ఏం చేయాలనే? తీసుకుపోయింది మరి తెచ్చేయను కూడా తెచ్చేయలేదా, మరి ఏం చేయాలి నేను? గట్ల చేస్తారా అనే, తీసుకుపోయిన వాళ్ళు తీసుకొచ్చి ఇయ్యాలి. గట్ల చేస్తే ఇంకోసారి ఇయ్య బుద్ధి అవుతుందా? ఏం చేద్దాం పోషక్క, మంది సొమ్ము మంది సరులు వాడుకుంటే గట్ల తయారవుతారు.